నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. అయోధ్యలో శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వెంకటగిరి కర్ణకమ్మ వీధిలో వెలసిన శ్రీరామ మందిరం వద్ద నుండి శ్రీరామనామ శోభయాత్ర భక్తులు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీరామ మందిరంలో యజ్ఞయాగాలతో పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శ్రీరామనామ శోభయాత్ర వెంకటగిరి పట్టణ పురవీధుల గుండా భక్తులతో వేలాది మందిగా ర్యాలీగా న- శ్రీరామనామ శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. hanuman మరియు శ్రీరాముడి వేషధారణలతో భక్తులను ఆకట్టుకుంటూ ర్యాలీ ముందుకు సాగింది. పురవీధులలో భక్తులు స్వామివారికి హారతులతో నీరాజనాలు పలికారు. శ్రీరామనామ శోభయాత్రలో శ్రీరామనామంతో పట్టణ పురవీధులు మారుమోగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
నామ తత్తుల్యం రామ నామ వరణే స్వాహ.
రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరణే స్వాహ.
శ్రీరామాయ నమః.
srirama రామ రామే దే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరణే స్వాహ.
రామ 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 జై బోలో అయోధ్యపతి రామచంద్ర కీ జై. శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై.
పవన సుత hanuman की జై. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.